అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా హెల్త్ బుక్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్ల ఫ్యామిలీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో 6 రుచుల కలయిక ఉంటుందన్నమాట. ఈ పచ్చడి అంటే తెలుగు వాళ్ళందరికీ ఎంతో ప్రత్యేకం. తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఉప్పు అనే 6 రుచుల కలయిక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది. ఈ పచ్చడిని తయారు చేయడానికి మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం లేకపోతే పచ్చిమిర్చి ఖచ్చితంగా వాడతారు. ఈ ఉగాది పచ్చడిలో వాడే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. బెల్లము తీపి అంటే ఆనందానికి సూచిక అన్నమాట. ఉప్పు జీవితంలో ఉత్సాహము, రుచికి సంకేతం. వేప పువ్వు మనకు ఎదురయ్యే బాధను కలిగించే అనుభవాల గురించి సూచిస్తుంది. చింతపండు మనము నేర్పుగా, తెలివిగా మరియు చాకచక్యంగా వ్యవహరించాల్సిన పరిస్థితుల గురించి వివరిస్తుంది. పచ్చి మామిడి ముక్కలు వగరు అంటే కొత్త సవాళ్లను అంటే న్యూ రోల్స్, న్యూ ఛాలెంజెస్ గురించి వివరిస్తుంది అన్నమాట. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితుల గురించి మనకు ఈ కారం అనేది వివరిస్తుంది. భారతీయ సాంప్రదాయ ప్రకారము చైత్ర శుక్ల పాడ్యం నాడు అంటే ఉగాది రోజున విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఉగా అంటే నక్షత్ర గమనం అనే రోజు. సో ఉగాది నాడు శిశిర ఋతువు అయిపోయేసి మనకు వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది. వసంత ఋతువులో చెట్లు అనేసి చిగురించి ప్రకృతి అంతా శోభాయానంగా తయారవుతుంది. సో ఈ క్రోధనామ సంవత్సరంలో మనకు క్రోధము అంటే ఆవేశము, కోపాలతో నిండిపోతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువ గలావాటాలు, ఆవేశాలు, కోపాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా దేశ విదేశాల మధ్య మనకు యుద్ధ వాతావరణం, ఫర్ ఎగ్జాంపుల్ ఉక్రెయిన్ రష్యాకి మధ్య ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా వేరే దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. అందుకే ఈ క్రోధినామ సంవత్సరంలో మనుషులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే క్రోధం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా మనకు కోపాలు, ఆవేశాలతో నిండిపోయే అవకాశం ఉంది కాబట్టి సో అందరూ జాగ్రత్తగా ఉండండి. అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలనేసి కోరుకుంటూ thanks for watching.